కావాలంటే చూడొచ్చు. ఇది మొత్తం హిందీలో ఉంది, సంస్కృతం హిందీ అనువాదం. నాకు హిందీ చదవడం చాలా ఇష్టం. ఇందులో షట్కర్మలు ఉన్నాయి, అష్టసిద్ధుల గురించి ఉల్లేఖన ఉన్నది, ఎన్నో యక్షిణి సాధనల గురించి ఉన్నది, అనేక అనేక ప్రక్రియలు ఉన్నాయి. ఇందులో అతి గుప్తమైనటువంటి మేఘనాథుడు రావణ బ్రహ్మ యొక్క కొడుకు రచించినటువంటి యంత్రములు కూడా ఉన్నాయి. ఎన్నో యంత్రములు ఉన్నాయి. యంత్రలిఖితం, ఒక యంత్రంని ఎలా లిఖించాలి, దేని మీద రాయాలి, రాయబడే కోణంలో ఏ విధమైనటువంటి కలము అనగా పెన్, మీ భాషలో పెన్ అంటారు, దానిమ్మ పుల్లతో, గన్నేరు పుల్లతో, సువర్ణ పుల్లతో, రాగి పుల్లతో, ఉత్తరేణి చెట్టు వేరుతో ఏ విధమైన లేపనంలోనూ అద్ది రాయాలి, రేకు మీద రాయాలన్నా పత్రం మీద రాయాలన్నా ప్రతీది యంత్ర నిర్మాణ విధికి సంబంధించినటువంటి